Hi friends, today NationalPark వచ్చాము. మీకు అనంతపూర్ NationalPark ఎలా ఉంటుందో చూపిస్తాను. Please subscribe, share, like my channel friends. స్ట్రైట్గా వస్తే ఇక్కడ ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉంటుంది. ఈ ట్రీ చూడండి ఫ్రెండ్స్, ఇది ఏ ట్రీయో కామెంట్ చేయండి ఒకసారి. సైకిల్సా? చూడండి ఫ్రెండ్స్, సైకిల్స్ ఎలా ఉన్నాయి పార్క్లో పిల్లలు ఆడుకునేకి. అంటే జనాలు వస్తుంటారు, వెళ్తూ ఉంటారు. నేను ఫోటోగ్రాఫర్ కాబట్టి ఫోటోషూట్కి వస్తూ ఉంటాను. ఆ వెనకాల చూసారా, మా ఫ్రెండ్స్ వస్తున్నారు ఇద్దరు. ఏం నా ఫోన్ అవుతావు రాజన్న? చూడండి కిడ్స్ ఆడుకునే వెహికల్స్ ఇవన్నీ ఇందాక చూసారు కదా. కాస్త ముందరికి వస్తే ఇక్కడ ప్లేసెస్ అంతా. ఇది అవుట్డోర్ జిమ్ ఏరియా. ఇక్కడ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వాకింగ్కి అలా వస్తుంటారు ఫ్రెండ్స్. హైదరాబాద్ వెళ్ళే హైవేలో మనకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది అనమాట. ఇది NationalPark అనమాట. మన అనంతపూర్ డిస్ట్రిక్ట్లో ఇదే పెద్దది. ఇలా ముందరికి వస్తే గాడ్ శివ ఉంటాడు. చూడండి, నంది ప్లస్ శివ. పార్క్లో అక్కడక్కడ ఇలా దేవుళ్ళని పెట్టారు. మనము అక్కడి నుంచి వచ్చామన్నమాట. కాస్త ముందరికి వచ్చాం. సరే ఫ్రెండ్, నేను ఫస్ట్ టైం యూట్యూబ్లో వ్లాగ్ చేస్తున్నాను, సపోర్ట్ చేయండి. మీకు రాంగ రాంగ బెస్ట్ వీడియోస్ అందించి ట్రై చేస్తాను. అనంతపూర్ వీడియోస్ అన్ని చేయాలనుకుంటున్నాను, చేస్తాను.
ఇక్కడ చూడండి, సరస్వతి దేవిని కొలను మధ్యలో కూర్చోబెట్టినట్టు పెట్టారనమాట. ఇక్కడ ఈ ట్రీ చూడండి ఎంత బాగున్నాయో. అక్కడ సరస్వతి దేవి కొలను ఉందన్నమాట. ఇలాగా ముందరికి వస్తే ప్రజెంట్ ఈ లొకేషన్లో అయితే ఈ మాత్రం ఉంది. ఇంకా కొద్దిగా ముందరికి వెళ్దాం, చూద్దాం అక్కడే ఉందో. ఇటుపక్క అంతా ట్రీస్ అనమాట. ఇక్కడ చూడండి, అంతా ఓపెన్ ఏరియా. ఓ అమ్మ, అంటే ట్రీ బ్యాక్ సైడ్ ఇక్కడ విలేజ్ మ్యూజియం అని ఒకటి ఉంది. గ్రామీణ హస్తకళ ప్రదర్శనశాల అండి. రాతి విగ్రహాలు చిక్కుట. వాళ్ళు మనుషులు కాదు ఫ్రెండ్స్, బొమ్మలు. ఇంకా ఉన్నాయి చూడండి నా బ్యాక్ సైడ్. ఏటి కొప్పాక. నెక్స్ట్ వన్ వచ్చి సోది చెప్పుట అంట. సోది చెప్పుట తర్వాత కమ్మరి, కమ్మరి తరువాత ఇక్కడ గానుగ, గానుగ తర్వాత ఇక్కడ చూడండి, మీకు ఇప్పుడు ఎద్దులు చూపిస్తా చూడండి. చూస్తే రియల్గా ఉంటాయి కానీ అవి బొమ్మలు అన్నమాట. చూడండి బొమ్మలు. ఇది కుమ్మరి, కమ్మరి మీన్స్ కుమ్మరి, రెండు ఉన్నాయి. నెక్స్ట్ తోలు బొమ్మలు, తోలు బొమ్మలు, బొబ్బిలి వీణ, కలంకారి చిత్రకళ. నెక్స్ట్ వన్ చేనేత వేవింగ్. చూసే బొమ్మల్లో మనుషుల్లా ఉన్నా కూడా ఇవన్నీ బొమ్మలు ఫ్రెండ్స్. గంగిరెద్దు లైక్ సంక్రాంతి థీమ్ అనమాట. బాగుంది కదా. ఇప్పుడు విజిట్ చేయండి, ప్లేస్ చాలా బాగుంది. గ్రామీణ హస్తకళ ప్రదర్శనాల ప్రదర్శనశాల, విలేజ్ మ్యూజియం. నేషనల్ పార్క్లో థియేటర్ ఉందంట, చూద్దాం అది ఎలా ఉంటుంది. థియేటర్కి వచ్చి ఇక్కడ హస్తకళ ప్రదర్శన నుంచి ఇలాగ వస్తే ఇక్కడ ఉంది థియేటర్. ఇక్కడ చూడండి, ఇది ట్వెల్వ్ డి మినీ థియేటర్ అంట. ఇక్కడంతా four D X cinemas play చేస్తూ ఉంటారు. Twelve D cinema, twelve D experience, twelve D extreme cinema, twelve D anime cinema ఇలాగున్నాయి. ఇక్కడ చూసుకుంటూ పైకి ట్వెల్వ్ డి మినీ థియేటర్ టికెట్లు ఇస్తుంటారు. టుడే క్లోజ్ ఉంది, మేబీ సండే కావచ్చు. చేయాలి. మ్యూజియం వెనకాల ఇంకోటి ఉంది అనమాట. లైక్ చూడండి, దీని బ్యాక్ సైడ్ ఇంకోటి ఉంది. ఏనుగులతో వాటర్ వస్తుంటాయి అనమాట తొండంలో నుంచి. అది చూపిస్తే చూడండి ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, వాటర్ రావట్లేదు. ఇందాక ఇక్కడ వాటర్ వచ్చాయంట, మిస్ అయినట్టున్నా. ఇందాక ఇక్కడ వాటర్ వస్తున్నాయి, నేను చూడలేదు, మిస్ అయింది, సారీ. సెంటర్ అయ్యా అవుతుంది, సెంటర్లో ఫోల్ ఉన్నట్టు.
ఇక్కడ ఫుడ్ స్టాల్ ఉంది థియేటర్ పక్కనే. ఇక్కడ ట్రీస్, ట్రీస్ గ్యాప్లో అంత ఓపెన్ ప్లేస్. నా బ్యాక్ సైడ్ థియేటర్, ఇవన్నీ పక్కన పక్కనే ఉన్నాయి. వాటి ముందర చూస్తే ఇంత ఖాళీ ప్లేస్ ఉంది ఫ్రెండ్స్. పార్క్ అంటే మినిమం మాత్రం ఉండాలి. Shift to next location.